సివిల్ వర్క్స్ డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చేసింది లెస్ దెన్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ ఆర్ సెవెన్ డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు పిఐపి హెడ్ వర్క్స్ అరవై ఐదు పాయింట్ ఆరు అయితే డెబ్బై రెండు పాయింట్ ఆరు మూడు పిఐపిఆర్ఎంసీ తొంభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు ఉంటే తొంభై రెండు పాయింట్ ఏడు ఐదు ఎల్ఎంసి లెఫ్ట్ మెయిన్ కెనాల్ డెబ్బై పాయింట్ తొమ్మిది తొమ్మిది ఉంటే డెబ్బై మూడు పాయింట్ సున్నా ఏడు ల్యాండ్ అక్విషన్ అండ్ ఆర్ అండ్ ఆర్ ఎయిటీన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఉంటే ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ మొత్తం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదేళ్లలో పంతొమ్మిది నుంచి వీళ్ళు వస్తే నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఒక వ్యక్తి చేతగానితనం కావచ్చు అహంభావం కావచ్చు లేకుంటే అధికార దుర్వినియోగం కావచ్చు ఏదైనా అనుకోవచ్చు ఏ విధంగా చేసాడ మీరు చూస్తే ముఖ్యమంత్రిని వెంటనే స్టడీ చేయకుండా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పనులు నిలిపేశాడు అది ఘోరాతి ఘోరం చరిత్ర క్షమించడానికి నేరం ఒక వ్యక్తికి ఇంత అహం పనికిరాదు ఇది ప్రజాధనం ఇక్కడ సొంత డబ్బులు కాదు ప్రాజెక్టులు ఏముంది ఇది ఎన్ని నీళ్ళు వస్తాయి పనులు ఏ స్టేజ్లో ఉన్నాయి ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించకుండా కనీసం విజిట్ చేయకుండా ప్రమాణ స్వీకారం చేస్తారని పనులు నిలిపేశాడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా పనిచేసే ఏజెన్సీలు తీసేశాడు కాంట్రాక్టర్లు తీసేశాడు ఆఫీసర్లు తీసేశాడు పంతొమ్మిది జూన్ నుంచి పంతొమ్మిది నవంబర్ వరకు ఏజెన్సీనే లేదు ఇరవై నుంచి ఇరవై నవంబర్కి ఏజెన్సీ వచ్చింది కాంట్రాక్ట్ పిలిచారు కానీ వాళ్ళు వర్క్ రిజ్యూమ్ చేసింది ఇరవై నవంబర్ అంటే రెండు సీజన్లు ఎప్పుడు కూడా జూలై నుంచి వర్షాలు వస్తాయి నవంబర్ వరకు వర్షాలు ఉంటాయి గోదావరి ఫుల్ స్వింగ్లో వస్తుంది ఓసారి యాభై లక్షలు అంటే మ్యాక్సిమం వస్తే యాభై లక్షలు ఇరవై ముప్పై నలభై లక్ష సందర్భాలు కూడా ఉన్నాయి దీంతో మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం సమర్థులైన అనుభవం ఉన్న అధికారులు అందరినీ బదిలీ చేసేశారు ఏకపక్షంగా ఇరవై ఆగస్టులో వచ్చిన వరదల్లో డయాఫోమ్ వాళ్ళు దెబ్బతిందని హైదరాబాద్ ఐఐటి నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు కాఫర్ డ్యామ్ గ్యాప్లు పూర్తిగా చేయకపోవడమే కారణం కూడా చాలా స్పష్టంగా చెప్పారు డయాఫోమ్ వాళ్ళు దెబ్బతిన్న రెండేళ్ల తర్వాత తెలుసుకున్నటువంటి ఒక బ్లైండ్గా అంటే వీళ్ళు ఎక్కడ పడుకున్నారో ఏం చేశారో తెలియని పరిస్థితి టూ ఇయర్స్ తర్వాత మెలుకునే పరిస్థితికి వచ్చింది మనం అందరికి గుడ్ డార్క్లో ఉన్నాం ఎవరికి తెలియదు ఆ ప్రాజెక్ట్ ఏమైందని కూడా అలాంటి పరిస్థితులు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇక్కడ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా జీవోలు మీకు అందరికి ఇస్తాం మీరు స్టడీ చే స్టడీ చేశారు అది స్టడీ చేసి ప్రాపర్గా ప్రజలకు చెప్పే బాధ్యత మన పైన ఉంది నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఆగస్టు పదమూడున పీపీఏ మీటింగ్ జరిగింది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మీటింగ్ ప్రస్తుతం ఉన్న కాంట్రాక్టర్ పనితీరు సంతృప్తిగా ఉంది మార్చాల్సిన అవసరం లేదు రెండు వేల తొమ్మిదిలో కాంట్రాక్టర్ మార్చడం వల్ల హెడ్ వర్క్స్ నిలిచిపోయాయి ఇప్పుడు అదే పరిస్థితులు ప్రమాదం ఉందని చెప్పారు రెండు వేల తొమ్మిదిలో మీరు ఒకసారి చరిత్ర గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడు కూడా ఇదే మరియు స్వార్థంతో చేశారు రెండు వేల ఐదు ఆరు ఆ ప్రాంతంలో ఈ ప్రాజెక్టు ప్రారంభించారు ప్రారంభిస్తే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా వర్క్స్ అవార్డ్ చేశాడు అవార్డ్ చేసిన తర్వాత ఆయన కాంట్రాక్టర్లకు కావాలనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ బలవంతంగా ఇది చేపించి ప్రీ క్రోజర్ చేసి వాళ్ళని పంపించేసి ఆయన బతుకున్నంత వరకు మళ్ళా టెండర్ లేకపోయాడు ఆ డిలే డిలే రెండు వేల పద్నాలుగులో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారి టెండర్ పిలిచారు రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ ముందు ఎలక్షన్లు అవుతానే పిలిచారు కానీ అప్పుడు కూడా ఏం చేయలేకపోయారు పద్నాలుగు వరకు వెళ్ళింది పదమూడు పద్నాలుగు ఆ ప్రాంతంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ అవా ఈ టెండర్ పిలిచి ఏజెన్సీకి అప్పని చెప్పే పరిస్థితికి వచ్చారు అందుకే చాలా సున్నితమైన ప్రాజెక్ట్ అనే ఉద్దేశంతో ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్ట్ అనే ఉద్దేశంతో ఆ టెండరు ఎవరైతే కాంట్రాక్టర్ ఇబ్బందులున్నా ఎక్కడికక్కడ కన్విన్స్ చేసి ఆ పనులు చేసుకుంటూ వచ్చాను తప్ప ఏకపక్షంగా ఎక్కడికి వెళ్ళలేదు ఈయన చేసింది ఏకపక్షంగా పోయి మొత్తం దెబ్బతినే పరిస్థితి వచ్చింది ఈ విషయాలు చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పారు నెక్స్ట్ ఇంకొక పక్కన కొత్త కాంట్రాక్టర్ మార్చడం వల్ల పది నెలలు పైగా పనుల్లో జాప్యం జరుగుతుంది ఒకే పనిని రెండు ఏజెన్సీలు ఆ పని నాణ్యతలో ఇబ్బంది వస్తే ఎవరు బాధ్యత వహిస్తారు అందువల్ల కాంట్రాక్టర్లు మార్చవద్దు పాత కాంట్రాక్టర్ ఎప్పుడు కూడా ఏ పని చేసినా గ్యారంటీ ఇవ్వాల ఆ గ్యారంటీ ఇన్ని సంవత్సరాలను ఇస్తారు ఆ గ్యారంటీ ఇచ్చిన తర్వాత పాత కాంట్రాక్టర్ని మారిస్తే కొత్త కాంట్రాక్టర్ వస్తే ఇద్దరిలో ఏదైనా